సో ఆ స్పెషల్ గెస్ట్ ఎవరంటే రాజు. సో తిన గురించి నేను కొంచెం చెప్తాను. మనలాగా నార్మల్ పర్సన్ అయితే కాదు. సో మనం నార్మల్ గా యాంకర్, లేదంటే యాక్టర్, లేదంటే లాయర్, ఇలా మనం ఏదో ఒకటి నేర్చుకొని చదివి లేదా నేర్చుకొని తర్వాత సక్సెస్ అవ్వడం వేరు. కానీ ఎలాంటిది నేర్చుకోకుండా తన ఓన్ టాలెంట్ తో ముందుకు వస్తున్నారనమాట. రాజు బ్లైండ్ అన్నమాట. స్పెషల్ టాలెంట్ ఉంది తనలో. తను ఒక మంచి మంచి సాంగ్స్ పాడుతూ ఉంటారు. స్పెషల్ సింగర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న సింగర్స్ అందరికీ కూడా తిన పాటలు ఛాలెంజ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో అతని గురించి మాట్లాడుకుంటూ పోతే చాలా చాలానే మ్యాటర్స్ ఉన్నాయి. నాకే ఎగ్జైటింగ్ గా ఉంది ఎప్పుడెప్పుడు తనతో మాట్లాడి ఏమేమి డీటెయిల్స్ తెలుసుకుంటానా అని చెప్పేసి. ఒకసారి రాజుని అడిగి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. సో హలో రాజు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నానండి.
బాగున్నారా? సో ఫస్ట్ టైం నాకు కూడా ఈ ఇంటర్వ్యూ నాకు చాలా ఎగ్జైటింగ్ గా ఉంది. అండ్ మీరు ఇక్కడికి రావడం మాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you అండి.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
Thank చాలా హ్యాపీగా ఉందండి హిట్ టీవీ ఛానల్కి రావడం, మామూలుగా మీ స్టూడియోకి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
నేను మామూలుగా ఇంటర్వ్యూలు చేస్తాను, ప్లస్ మీతో కూడా చేస్తున్నా. హ్యాపీ, ఇంకేం చెప్పాలి.
హ్యాపీ.
<laughs>
ఓకే, సో రాజు పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ?
పుట్టింది <clears throat> Shamshabad మండలం, రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా, <clears throat> గంసమీగూడ అండి మాది విలేజ్ మాది.
okay ఓకే ఓకే.
నా నివాసం అక్కడే, అక్కడ పుట్టాను. నేను పుట్టి పెరిగింది అక్కడే. నా సింగింగ్ కూడా అక్కడే మొదలైంది.
ఓకే. అమ్మ నాన్న?
అమ్మ నాన్న హనుమయ్య, సత్యమ్మ.
ఓకే.
వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉండేది కూడా అక్కడే.
ఓకే.
ఇంకా తర్వాత నేను నేను పుట్టిన తర్వాత నేను మామూలుగా నా నాకు సింగింగ్ అంటే ఏదో అలవాటయింది అంతేగాని నేను అంటే అప్పట్లో నేను సింగర్స్ అవి ఇవన్నీ మాకు తెలియదు. ఎందుకంటే ఏదో పా పాడాలి, చేయాలి. నాకు నాకు ఇక్కడ బయట ఇంకా నేను పుట్టి పెరగగానే ఇంకా టేప్ రికార్డ్స్ చుట్టుపక్కల, ఆ టేప్ రికార్డ్స్ ఏమైనాయంటే నాకు వినొచ్చింది. నేను ఇంకా వెళ్ళేవాడిని అట్లా అట్లా వెళ్ళి గోడ మీద కూర్చొని అట్లా వింటూ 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 నేను వినగానే ఫస్ట్ పాటల అలా వింటూ వింటూ ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా రెండోసారి చిన్నగా హమ్మింగ్ చేయడం మొదలుపెట్టా.
ఓకే.
ఇంకా అలా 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 అలవాటు అయిపోయింది. అలవాటైపోయి ఇంకా డైలీ అట్లా ఎండొచ్చినా, వానొచ్చినా, చలొచ్చినా అలా చేసేవాడిని. అంతే,
అలా అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
ఓకే. అక్క తమ్ముడు అలా ఎవరైనా ఉన్నారా?
లేరండి, నాకు ముగ్గురు అక్కలు ఒక చెల్లి.
ఓకే.
ముగ్గురు అక్కలు ఒక చెల్లి. ఇప్పుడు చెల్లి పెళ్ళి కూడా అయిపోయింది, అక్కల పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి.
ఓకే.
ప్రస్తుతానికి
అమ్మ నాన్న మీరు ఉంటున్నారా?
నాన్నగారు లేరండి, చనిపోయారు.
ఓకే. మరి మిమ్మల్ని చూసుకోవడం ఫైనాన్షియల్ గా అమౌంట్ అంతా కూడా ఎలా మరి?
ఇప్ అంటే ఇంకేం లేదండి. నేను మా మామూలుగా నేను ఎక్కడికైనా నేర్చుకోవడానికెళ్తే అమ్మ తీసుకెళ్తది. మామూలుగా అయితే ఇంకా మా నాన్నగారు మా నాన్నగారు పోయిందెప్పుడంటే ఆహ్, రెండు వేల పదహారు ఆగస్టు ఐదు అంటే ఉదయం ఐదు ఐదుగా ఆగస్టు ఐదు ఉదయం ఐదు గంటలకు చనిపోయారు.
ఎలా చనిపోయారు రాజు?
మా నాన్నగారికి మామూలుగా ఏంటంటే డే ముచ్చింతల హాస్పిటల్ తీసుకెళ్లారు మా బావగారు గిన కలిసి. ముచ్చింతల హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డెంగ్యూ మలేరియా అని చెప్పారంట.
ఓకే.
అది చెప్పిన తర్వాత మబ్బుల మూడు, నాలుగు గంటలకు కొంచెం హ్యాపీగానే ఉన్నారు. బయట తిరిగి అంటే ఆయన మబ్బుల్నే లేస్తారు ఎట్లైనా. ఇంక ఆ తర్వాత ఐదు ఐదింటికి మాట్లాడుతూ మాట్లాడుతూనే ఇలా చనిపోయారు.
ఓకే.
అలా జరిగింది.
ఓకే. తర్వాత అమ్మ నువ్వు ఇద్దరు ఉంటున్నారు ఇంకా?
అవునండి. అమ్మ, నేను.
ఓకే. అమ్మ పనికి వెళ్తారా?
ఆ! లేదండి. నా నన్నే చూస్తది.
ఓకే.
నన్ను అంటే నేను ఇక్కడ ఏ మ్యూజిక్ అంటే ఎక్కడికెళ్ళినా అమ్మగారే తీసుకెళ్తారు.
ఓకే.
ఇంకా <clears throat> మా బావగారు అండ్ చెల్లి. ఆయన మా వాళ్ళు మా ఇంటి దగ్గరే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు.
ఓకే.
ప్లాట్ తీసుకున్నారు. మా ఇంటి దగ్గరే. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటున్నా.
ఓకే.
ఎందుకంటే మా ఇప్పుడు మా ఇల్లు కూడా మామూలుగా కూలేలా ఉంది. ఎందుకంటే అది కూడా ఆహ్, పాతగా అయిపోయింది.
పాతగా అయిపోయిందా?
ఇంక కూలుతుందని చెప్పేసి ఇంక వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం మేము.
ఓకే.
హ్మ్. బ బ బాగా ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు కూడా.
బాగా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఫస్ట్ మీ ఫేవరెట్, మనందరి ఫేవరెట్ బాలసుబ్రహ్మణ్యం గారి స్వాతిముత్యం మూవీ నుండి మంచి సాంగ్ ఏదన్నా.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ గువ్వా మువ్వా సవ్వాడల్లే నవ్వాలమ్మ సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ గువ్వా మువ్వా సవ్వడల్లే నవ్వాలమ్మ ఆ, ఆ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ. ఓ ఆ.
అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, గుండె లేని మనుషుల్లే నేను కొండ కోనల కొదిలేశాడా, గుండె లేని మనుషుల్లే.
సూపర్ రాజు. ఆ చెయ్యి నొప్పి ఎట్లట్లే నీకు అసలు?
లేదండి, నాకు అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయిందా? అదెలా నేర్చుకున్నావు నువ్వు ఓన్ గానేనా?
నా ఓన్గా అండి. మామూలుగా ఏంటంటే వాళ్ళు టేప్ నా దగ్గర అప్పుడు ఏమీ లేదు, నాకు ఇన్స్ట్రుమెంట్స్ అంటే కూడా తెలియవు.
ఓకే.
అయితే ఆ టైంలో కిరసనాయిల డబ్బా, ఒక రూపాయి బిళ్ళ అది పెట్టుకొని అక్కడ చుట్టుపక్కల వింటూ ఆ టేప్ రికార్డు వింటూ ఇట్లా పాడుకుంటూ హమ్ ఇట్లా వాయించుకునేవాడిని. అట్లా ఇది కూడా అలవాటు అయిపోయింది. ఇంకా ఇది అలవాటు అయిపోయింది.
ఓకే, నార్మల్ గా మేము ఇలా అంటే సౌండ్ కాదు కదా, వేళ్ళు కూడా కదలట్లేదు.
ఆట లేదండి, నాకు అట్లా అలవాటు అయిపోయింది. అలవాటు అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదా. నాకు అప్పుడు ఏం తెలియదు కదా, డబ్బా ఇది, ఇంకా డబ్బా పోతే ఇది ఒక్క ఇదే దిక్కు, ఇంకా నాకు ఏ దిక్కు లేదు అప్పుడు.
ఓకే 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 సో అలా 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 అలవాటు అయిపోయింది.
అలా అలవాటు అయిపోయింది. అవును.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.